హాయ్ హలో నమస్తే. రాజ్ తరుణ్ నటించిన బలే ఉన్నాడే మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రాధా అనగా రాజ్ తరుణ్ పెళ్లిళ్ళు ఫంక్షన్ లో అమ్మాయిలకి చీరలు కడుతూ శారీ డ్రాఫర్ గా పనిచేస్తూ ఉంటాడు. రాధా తల్లి గౌరీ బ్యాంకులో పనిచేస్తూ ఉంటుంది. అదే బ్యాంకులో కృష్ణ అనగా మనీషా కందుకూరి చేరుతుంది. రాధా చేసే వంట బాగా నచ్చిన కృష్ణ గౌరీకి బాగా దగ్గరవుతుంది. ఆ వంటతో రాధాను ఇష్టపడిన కృష్ణ ఒకరినొకరు పరిచయం లేకుండా ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు. అనుకోకుండా కృష్ణ ఫ్రెండ్ పెళ్లికి శారీ డ్రాఫర్ కావడంతో ఒకరినొకరు తెలియకపోవడంతో వీరిద్దరి మధ్య గొడవలు అవుతాయి. అనుకోకుండా గౌరీ వల్ల కలిసి వాళ్ళిద్దరు ప్రేమించుకొని ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంటారు. కృష్ణ ఎంగేజ్మెంట్ లో తన ఫ్రెండ్ వచ్చి తన భర్త సంసారానికి పనికిరాడని, అతనికి డైవర్స్ ఇస్తున్నానని చెప్పడంతో రాధా కూడా అమ్మాయిలకు దూరంగా ఉంటున్నాడు, నువ్వు రెచ్చగొట్టినా దూరం పెడుతున్నాడు, ఆలోచించని చెప్పడంతో కృష్ణ కూడా రాధా సంసారానికి పనికిరాడేమోనని ఫిక్స్ అవుతుంది. సమస్యను రాధాకు చెప్పకుండా ఒక ఆశ్రమానికి తీసుకువెళ్తుంది. అనుమానం తీరుతుందా? అతనిని అనుమానిస్తుందని రాధాకు తెలుస్తుందా? ఈ క్రమంలో ఏం జరిగింది? రాధా నాన్న ఎవరు? అసలు రాధా అమ్మాయిలకు దూరంగా ఎందుకుంటున్నాడు? రాధా కృష్ణ పెళ్లి జరిగిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఈ రోజుల్లో అబ్బాయిలు మంచిగా ఉంటే వీళ్ళు అబ్బాయా అని అనుమానిస్తున్నారు. బయట సొసైటీలో జరిగే ఈ పాయింట్ ని తీసుకొని సింపుల్ లైట్ గా కామెడీ ఎమోషనల్ గా ఎంటర్టైనర్ గా బలే ఉన్నాడే సినిమాను తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ అంతా రాధాకృష్ణ క్యారెక్టర్ల గురించి చెబుతూ వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ ఫుల్ కామెడీగా చూపిస్తూ, ఇక సెకండ్ హాఫ్ లో రాధాకృష్ణ మధ్య ప్రేమ సన్నివేశాలు, రాధా తల్లి కథలో మంచి ఎమోషనల్ ని దర్శకుడు ఒక కొత్త కథని చాలా మంచిగా ప్రజెంట్ చేశాడు. అయితే సెకండ్ హాఫ్ లో రచ్చరవి చేసే కొన్ని కామెడీ క్రింజ్ సీన్లు కొంత సాగదీత తప్ప సినిమా అంతా ఎక్కడ బోరు కొట్టించకుండా సాగుతుంది. రాజ్ తరుణ్ క్యారెక్టర్ చాలా బాగా రాసుకున్నాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్ లో హీరో హీరోయిన్ లవ్ స్టోరీ కూడా చాలా కొత్తగా రాసుకున్నాడు. ముఖ్యంగా ఈ జనరేషన్ లో అబ్బాయిలు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ, అమ్మాయిలకు దూరంగా ఉంటూ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటే ఎందుకు చేతగాని వాడిలా చూస్తారు, వాడు అబ్బాయే కాదు నేలముచ్చువాడు అంటూ అనే పాయింట్ ని చాలా బాగా చూపించారు. అలాగే పెళ్లికి ముందు తప్పు చేసి కష్టాలు పడుతూ పాయింట్ ని ఎమోషనల్ గా ఆలోచింపజేసే విధంగా చూపించాడు. గత కొన్ని రోజులుగా రాజ్ తరుణ్ కొన్ని ఇష్యూతో వైరల్ అవుతున్నాడు సంగతి తెలిసిందే. ఆ ఇష్యూ పక్కన పెడితే సినిమా పాజిటివ్ టాక్ తో జనాల్లో వ్యాప్తి చెందితే సినిమా హిట్ అవటం పక్కా. ఇక నటి నటులు పర్ఫార్మెన్స్, రాజ్ తరుణ్ అద్భుతంగా నటించారు. శారీ డ్రాఫర్ గా పాత్రలో ఒదిగిపోయాడు. చాలా రోజుల తర్వాత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మనీష్ కందుకూరి కూడా తన పాత్ర నటనతో అదరగొట్టిందని చెప్పాలి. అమ్మ పాత్రలో ఒకప్పటి హీరోయిన్ అభిరామి అదరగొట్టింది. నెక్స్ట్ పాత్రలో లెజెండ్ దర్శకుడు సింగీత శ్రీనివాస్ లీలా శాసన్ క్యూట్ గా మెప్పించింది. గోపిరాజు రమణ, అమ్ము అభిరామి ఇతరులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. సినిమాకి సాంగ్స్ చాలా ప్లస్ అయ్యాయని చెప్పాలి. చాలా రోజుల తర్వాత కొత్తగా వినిపించే మంచి సాంగ్స్ వినిపించారు. కొత్త కథని సింపుల్ స్క్రీన్ ప్లేతో ఫ్రెష్ గా చూపించాడు దర్శకుడు. శివసాయి వర్ధన్ గతంలో పలు షార్ట్ ఫిలిములు, సిరీసులతో మెప్పించాడు. మొదటి సినిమాతోనే సక్సెస్ అయ్యాడని చెప్పాలి. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి మించి ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి భలే ఉన్నావు సినిమా. ఈ జనరేషన్ లో మంచిగా ఉండే ఒక అబ్బాయి ఆ కథని కామెడీ ఎమోషనల్ గా చూపించి మెప్పించాడు. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.